ఇది రీజనరేషన్ అండ్ రెవల్యూషన్ అనే ప్రోగ్రాం. ఇది coconut development board ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ఈ స్కీమ్లో కొబ్బరి తోటల్లోని ముదర చెట్లు, అన్ప్రొడక్టివ్ ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఆ చెట్లను తొలగించుకుని వాటి స్థానంలో మేలైన కొబ్బరి మొక్కలను పాతుకుని తోట తోట తాలూకా ఆదాయాన్ని మనం సమగ్రంగా పెంచుకుంటానికి ఏర్పాటు సెంట్రల్ గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ప్రోగ్రాం రాష్ట్రంలో పలు చోట్ల ఇంప్లిమెంట్ చేయబడుతుంది. అదేవిధంగా మా తూర్పుగోదావరి జిల్లా అంబాజీపేట మండలం పుల్లెటూరు ప్రాంతంలో ఈ కృషివల కోకోనట్ కంపెనీ ద్వారా ఈ రైతులు మేము సభ్యులై ఉన్నాం. మీ సభ్యులు మేము ఇంతకుముందు దరఖాస్తు చేసుకున్నాం. మా ముద్ర తోటల్లోని ఆదాయం ఇవ్వకుండా ఉన్నటువంటి అన్ప్రొడక్టివ్ ట్రీస్ని తొలగించుకుని వాటి స్థానంలో కొబ్బరి మొక్కలు పాతుకోవడానికి కేంద్ర ప్రభుత్వం వారు సహాయం చేస్తారు. ఈ ఎకరానికి పన్నెండు చెట్లు, అంటే హెక్టార్కి గరిష్టంగా ఒక రైతుకి హెక్టార్ వరకే ఇస్తారు. హెక్టార్లో ముప్పై రెండు చెట్లు ఇట్లు తొలగించుకుని తోటని దిగుబడి పెంచుకునేటానికి మంచి అవకాశం అన్నమాట. ఇలా తొలగించిన చెట్లు ఏ విధంగా దిగుబడి తక్కువ ఉన్న చెట్లు అవి ఉండాలి. ఈ ముప్పై రెండు చెట్లు మాత్రమే వరకు మాత్రమే అవకాశం ఉంటుంది. చెట్టు ఒక్కటికి వెయ్యి రూపాయలు coconut board వారు సహాయం చేస్తారు. ఈ చెట్లను తరలించి మన తోటని సమగ్రంగా దుక్కు చేసుకుని తొలగించిన చెట్ల స్థానంలో మేలైన మొక్కలు నాటుకోవాలి. నాటుకున్న తర్వాత ఆ మొక్కలను గుర్తించి వారు నలభై రూపాయలు మొక్క ఒక్కంటికి ఇస్తారు. కొబ్బరి తోట అంతటికి కూడా హెక్టార్ తోటకి పదిహేడు వేల రూపాయలు విలువ చేసే సమగ్ర సస్యరక్షణ పద్ధతులు ఉపయోగించే ఫెర్మోన్ ట్రాప్స్, ట్రైకోడర్మా విరిడి, తర్వాత ఎన్పికే ఎరువులు, సూక్ష్మధాతు సంబంధించినటువంటి మెగ్నీషియం సల్ఫేటు, బోరాను, ఈ యొక్క పదార్థాలు ఈ యొక్క లబ్ధిదారులకి ప్రభుత్వం సహాయం చేయడం జరుగుతుంది. వీటితోని కొత్త మొక్కలను జాగ్రత్తగా పెంచుకుని మంచి దిగుబడి తీసుకునేటందుకు ఇది ఒక సువర్ణ అవకాశం.
ఈ పాత మొక్కలు మీరు ఇప్పుడు తీస్తున్నారు కదండి, ఈ మొక్కలు ఉండడానికి కొత్త మొక్కలు వేయడానికి ఈ రెండింటి వల్ల మీ రైతుకి జరిగే లాభం ఏంటండి ఇందులో?
పాత మొక్కలు అన్ప్రొడక్టివ్ ట్రీస్ అంటే ఈ యొక్క పిడుగులు పడిపోవటం, లేకపోతే దెయ్యంకాయలు అంటే ఒక ఈ యొక్క కొబ్బరి ఉండి కొబ్బరి తక్కువగా ఉండి, లేకపోతే చిట్టకాయలు కాపు సామర్థ్యం తగ్గిపోయి చెట్లు ముసలి అయిపోవటం, ముచ్చెట్లు అంటాం వాటిని.
ఉమ్.
ఈ వీటిని తొలగించుకుని, లేదంటే ఏదైనా చీడపీడల వలన గురైన చెట్లు వీటిని తొలగించుకుని వాటి స్థానంలో ఈ కొత్త మొక్కలను నాటుకోవటం వలన మన తోటలో తగ్గిపోయిన దిగుబడి ఇప్పుడు పెరగటం జరుగుతుంది. ఈ మున్ముందు అంటే తోటనే ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ వరకు కూడా ఆదాయంలో కొంచెం సహకారం చేస్తుంది ఈ విషయం.